TV4 Telugu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని దత్తాత్రేయ కాలనీలోని సంగారెడ్డి ఎస్పీ చెన్నూరి రూపేష్ ఆదేశానుసారం నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సరైన ధ్రువపత్రాలు లేని 67 ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని CS Srinivas Reddy, Narayankhed SI Srisailam, Sirgapur SI Venkatareddy మరియు సబ్ డివిజన్లోని ఎస్ఐలు, పిఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
దాని పేపర్లో రిజిస్ట్రేషన్ చేయించుకురా.
కొందరు చేసుకున్నాం, కొందరు చేసుకుంటున్నారు.
ఏం లేదు, ఆ బండి పేపర్లు చూపించండి, ఎంబడే పంపించేస్తాను.
మంచి
ఉంది.
పోషమలో పోషమలో బుర్బుర్ చెప్పుకా.
దోషబంద.
సార్ సార్ కొట్టుకుంటాం అంగట్లలో.
డబ్బులు ఏరుకుంటారు పిల్లలు ఆడేవాడు అమ్మ చెప్తా కుల్లా.
సరే, ఇప్పుడు మీ ఏ బస్తీ మీది?
మా దత్తగిరి కాలం సార్ చూపుడు పట్టు
అక్కడ దొంగలు ఎవరైనా ఉంటే చెప్పాలి పోలీసు వాళ్ళకి.
కరెక్టే.
దొంగలు ఎవరైనా బయటికి వెళ్ళి ఎవరైనా వచ్చి
బయటికి వెళ్ళి ఎవరు సార్?
ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీ దగ్గర ఉంటారు, కిరాయికి ఉంటారు.
వాస్తవమే, వాస్తవం,
వాళ్ళు ఏం చేస్తారు, నైట్ పోయి దొంగతనాలు చేస్తుంటారు.
వాస్తవం, వాస్తవం,
టౌన్లో కొద్దిగా దొంగతనాలు అవి, బైకులు అవి ఇళ్ళ దొంగతనాలు అవుతున్నాయి.
కరెక్టే
అవి ఉంటే ఎవరు చెప్తారు మీరు? పోలీసు ఎస్ఐ గారు
సార్, సార్ కరెక్ట్.
లేదా బండి పెట్టు.
ఈరోజు నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మా యొక్క జిల్లా ఎస్పీ గారు, సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆర్డర్స్ ప్రకారం మా నారాయణఖేడ్ డివిజన్ సంబంధించి మా నారాయణఖేడ్ సిఐ గారు, నారాయణఖేడ్ ఎస్ఐ, కంగ్తి, కల్హేర్, మనూరు మరి నాలుగిద్ద అందరు ఎస్ఐలు, వారి సిబ్బంది అందరం కలిసి ఈరోజు మార్నింగు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేశాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోలీసులో చేసే డ్యూటీలో భాగంగా కమ్యూనిటీ పోలీసింగ్ అనేది మేము చేస్తూ ఉంటాము. పబ్లిక్కి పోలీస్కి మధ్యలో సత్సంబంధాలు పెంచుకోవటానికి, పోలీస్ ఇమేజ్ పెంచడానికి, అదేవిధంగా పబ్లిక్లో వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని, అదేవిధంగా ఆ ఏరియాలో ఎవరైనా అనుమానమైన వ్యక్తులు కానీ, అనుమానమైన బండ్లు కానీ, దొంగతనం చేసిన బండ్లు కానీ ఉన్నట్టయితే వాటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈరోజు మొత్తం టీంలన్నీ కలిసి మన నారాయణఖేడ్ టౌన్లో ఈ యొక్క శివా చౌక్ నుంచి ఇటు బసవ చౌక్ మధ్యలో ఉన్న కొన్ని కాలనీలో చెక్ చేయడం జరిగింది. దాదాపుగా 60 చిల్లర వెహికల్స్ మనం చెక్ చేసి వాటికి సరైన పేపర్లు లేని కారణంగా తెచ్చి వాటిని ఇక్కడ వెరిఫై చేయడం జరుగుతుంది. పేపర్స్ ఉంటే వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. లేని సమక్షంలో వాటిపైన తగి చర్య, లీగల్గా చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నూతన సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్న సందర్భంగా మీ ద్వారా మా పోలీసు యొక్క విన్నపం ఏంటంటే, ఎవరు కూడా తాగి న్యూసెన్స్ చేయకుండా, అదేవిధంగా తాగిన తర్వాత బండ్లు నడిపి యాక్సిడెంట్లకు గురి కాకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా శాంతి భద్రతలు కూడా కాపాడాలని పబ్లిక్ నేను మీ ద్వారా విన్నపం చేస్తున్నాను. Thank you.